అందరూ అందరూసారి దగ్గరికి రండి చూడండి మన చేతికున్న ఈ తాయత్తు ఎట్టి పరిస్థితుల్లో ఊడిపోకుండా చూసుకోండి పొరపాటున ఒక్కరి చేతికున్న తాయత్తు ఊడిపోయినా ఇక్కడున్న ప్రతి ఒక్కరి ప్రాణానికి హాని కలిగే అవకాశం ఉంది అందరు చెప్తున్నట్టు ఈ బిల్డింగ్ డోర్స్ అమావాస రోజు మాత్రమే తెరుచుకుంటాయి ఈ రోజు నుంచి అమావాసకు ఖచ్చితంగా పది రోజులు మాత్రమే ఉంది ఈ పది రోజులు మనం మన ప్రాణాలు కాపాడుకోగలిగితే ఈ బిల్డింగ్ నుంచి బయటపడవచ్చు అంతవరకు అందరూ జాగ్రత్తగా ఉండండి ఓకేరా ఎవరా ఇచ్చే ఇచ్చే సార్ చూసే తిరుతాడు పోతా ఉంటాడు రా బాబు ఏ ఇద్దరు లవర్లు అయిపోయేట్టున్నారు రా బాబు వీడికి మళ్ళీ వీడొచ్చాడు ఏంట్రా బాగున్నాడు కదే హలో ఆ అవునా అన్నా మన చెల్లి లేపుకెళ్ళాడు ఫ్రెండ్స్ ఈ రోజు తల తలకి మందులోకి మంచిగా వాడుకుందాం రా తల తీసేయడానికి నేనే నాటు కోడిని కాదురా తల తెగి పడుతున్న వెనకడిగాయి పందెం పుంజులే